పాదముల యొద్ద ఉంటూ ఉండగా లోకమందు నీవు తప్పించి మరొకటి లేదు అని నిన్ను వెంబడిస్తూ ఉండగా నీ పరలోకపు దీవెనల చేత ఈ పరిచర్యను విస్తరింపచేయమని మరొక మారు తండ్రి ఈ పరిచర్యను ఎందరైతే అనుసరిస్తూ ఉన్నారో వారి కుటుంబాలను, వారి జీవితాలను దర్శించండి. వారికి ఉన్నటువంటి సమస్తమైనటువంటి లోకపు శాపాలను మీ నిబంధన రక్తంలో కొట్టివేసి వారిని తండ్రి మీ పరిశుద్ధ రక్తంలో ఉన్నటువంటి స్వస్థతను అనుగ్రహించి ఈ పరిచర్యలో స్థిరముగా నాటమని, ఈ పరిచర్యకి తండ్రి నమ్మకమైనటువంటి వార్లను మీ సన్నిధికి నడిపించి దీవెనకరముగా మార్చమని మరొక మారు ఈ మనవులన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.